హుస్నాబాద్ పట్టణంలో నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు నూట రెండవ జయంతి వేడుకలు హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఫోటోకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం హుస్నాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి బత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే విధంగా తన నటన ద్వారా అదేవిధంగా రాజకీయాల్లో ప్రవేశం చేసి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించుకొని సంక్షేమం అంటే తెలుగుదేశమని, తెలుగుదేశం అంటే సంక్షేమమని, బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం సిద్ధించడంలో ముఖ్య పాత్ర పోషించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అంతేకాకుండా సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఎన్టీఆర్ తెలుగు ప్రజల గుండెల్లో ఉంటారని, తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోతుందని, చంద్రబాబు గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో కూడా పార్టీ పూర్వ వైభవం సాధిస్తుందని దీంట్లో ఎటువంటి సందేహం లేదని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బత్తుల శంకర్, కార్యదర్శి ఆకుల వెంకటేష్, పట్టణ అధ్యక్షులు ఆంజనేయ శర్మ గారు, సీనియర్ నాయకులు మల్ల గౌడ్, తాళ్లపల్లి రవీందర్, నాయకులు నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండు జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ హెడ్ క్వార్టర్ అయిన ఆయన ఆయన ఫోటోకు పూలమాల వేసి ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాదోషి ఎవరైనా అంటే ఎన్టీ రామారావు అనే ప్రతి ఒక్కరి గుండెలో ఉండే ఎన్టీ రామారావు గారిని చిరస్మరణీయంగా స్మరించుకుంటారు. తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అంటే తెలుగుదేశం అనేది గుండెల మీద అందరికీ తెలుగు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు గుండెలో ఉండే వ్యక్తి ఎవరైనా అంటే తెలుగు ఎన్టీ రామారావు అని అని అంటారు. ఈ ఆయనకు నూట రెండో జయంతి సందర్భంగా ఆయనకు ఈ రోజు హుస్నాబాద్ లో నివాళులర్పించడం జరిగింది.
అధికారం ద్వారా పేదలకు సేవ అందించాలని చెప్పి ఏదైతే నిమ్న వర్గాలకు సేవ అందించే ఉద్దేశంతో రాజ్యాంగం రాశారో, మరి ఆ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు అమలు పరిచారు. అది ఎలా అంటే, మరి ఎనభై రెండు కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ఐదు సంవత్సరాల ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల ఎన్నికలు అంటే ఏందో సమయం తెలిసేది కాదు. మరి ఎన్టీ రామారావు గారు ప్రజా చైతన్యయాత్ర ద్వారా రాష్ట్రం అంతా పర్యటించి ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశంతో ఆయన ప్రతి ఐదు ఐదు సంవత్సరాలు ఎన్నికలు పెట్టి మహిళా రెవల్యూషన్ కల్పించడం జరిగింది. ఆ మహిళలు ఇలా రాజకీయానికి వచ్చారు. ఇలా రాష్ట్రం లోపల తెలుగు ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఉందంటే మహిళా ప్రజలు ఉన్నారంటే అది కేవలం తెలుగు పార్టీతోనే మహిళలు రాజకీయాలు వచ్చారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఇలా రాజకీయ నాయకులు ఏ పార్టీ ఉన్నప్పుడు కూడా వారందరూ తెలుగుదేశం పార్టీ ద్వారా డెవలప్ అయ్యి ఇలా నాయకులుగా చాలా అవుతున్నారంటే that mean N T Rama Rao మరియు తెలుగుదేశం పార్టీ అందరినీ చెప్పక తప్పదు. కాబట్టి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రంలో కానీ దేశంలో ఎక్కడ కానీ ఒక రాజకీయ పార్టీ స్థాపించి తొమ్మిది నెలల లోపల అధికారం వచ్చిందంటే అది ఒక తెలుగు పార్టీ చెప్పక తప్పదు, దానికి సృష్టికర్త ఎన్టీ రామారావు చెప్పక తప్పదు. కాబట్టి వీటి దృష్టిలో పెట్టుకుని ఎన్టీ రామారావు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా నిరూపించారు.